Pushpa the rule cinema release కు మరో 5 నెలల సమయం మాత్రమే ఉంది. చెప్పిన తేదీకి సినిమా రిలీజ్ అయ్యేలా మేకర్స్ ఎంతో కష్టపడుతున్నారు. అల్లు అర్జున్ ఈ ప్రాజెక్ట్ తో ఇండస్ట్రీ హిట్ ను ఖాతాలో వేసుకుంటారని నమ్మకంతో ఉన్నారు. హీరోయిన్ రష్మిక ఒక interview లో ఈ సినిమా గురించి మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సుకుమార్ సినిమా కోసం స్పెషల్ గా ప్రిపేర్ కావడం కుదరదని ఆమె తెలిపారు. పుష్ప 2 movie షూటింగ్ లో ప్రతిరోజు ఒక కొత్త అనుభవం అని చెప్పుకొచ్చారు. పుష్ప 2 సినిమా కోసం చేసిన చాలా సీన్స్ లొకేషన్స్ లో అప్పటికప్పుడు ప్రిపేర్ అయి చేసిన సీన్స్ అని ఆమె తెలిపారు. ముందుగా సిద్ధమవడం కుదరదని, ప్రతిరోజు దేనికదే ప్రత్యేకమని రష్మిక వెల్లడించారు. ఏ రోజుకు ఆ రోజు the best ఇవ్వడమే అని ఆమె కామెంట్లు చేశారు. పుష్ప 2 సినిమాలో పుష్పరాజ్ భార్య పాత్రలో కనిపిస్తారని రష్మిక పేర్కొన్నారు. పుష్ప ది రోల్లో నా రోల్ చుట్టూ చాలా డ్రామా తిరుగుతుందని, మరింత మసాలా ఉండబోతుందని ఆమె వెల్లడించారు. పుష్ప 2 సినిమాను జపాన్లో కూడా రిలీజ్ చేస్తారని ఆమె వెల్లడించారు. ఇటీవల ఒక సాంగ్ షూట్ పూర్తయిందని రష్మిక పేర్కొన్నారు. త్వరలో మరో సాంగ్ షూటింగ్ లో కూడా పాల్గొంటారని రష్మిక చెప్పుకొచ్చారు. రష్మిక కామెంట్లతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. రష్మిక పారితోషికం 3 నుంచి 4 కోట్ల రూపాయల రేంజ్ లో ఉంది. పలు ప్రముఖ కంపెనీలకు రష్మిక బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. రష్మిక సోషల్ మీడియాలో సైతం ఫ్యాన్ ఫాలోయింగ్ ను పెంచుకుంటున్నారు. ఒక లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్టులో సైతం రష్మిక నటిస్తున్నారు.